హాయ్ అండి, నేను మీ నెల్లూరు సుబ్బుని. రెండే రెండు విషయాలు మాట్లాడతాను. మేమే గనక లేకపోతే తలకాయలు లేచుండేయి, మేమున్నాం కాబట్టి కొద్దిపాటి ఆస్తి నష్టం జరిగింది, కొంత దెబ్బలతో బయటపడ్డారు. మేము లేకపోతే తలకాయలు లేచిపోయిండేయి అని చెప్పేటటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ని ఫస్ట్ టైం చూస్తున్నాం. అదే డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమని చెప్తారంటే, ఏ డాక్టర్ కూడా దెబ్బలు గాయాలు తగిలినట్టు మాకు రిపోర్ట్లు ఇవ్వలేదు కాబట్టి మేము ఎవరిని అరెస్ట్ చేయదలుచుకోలేదు, చేయలేదు అంటే అటెంప్టివ్ మర్డర్ కింద అని చెప్పి చెప్తారు. పోనీ ఎవరినన్నా అరెస్ట్ చేశారంటే ఎవరిని అరెస్ట్ చేయలేదు. మళ్ళీ వీళ్ళే ఏమంటారు, వాళ్ళ మీద వాళ్లే దాడులు చేసుకున్నారు అంటారు. పోనీ వాళ్ళ మీద వాళ్లే దాడులు చేసుకో ఉంటే వైసీపీ వాళ్ళ మీద వైసీపీ వాళ్లే ఆ దాడులు చేసిన వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టొచ్చు కదా. లేదు. ఒక ఒక అత్యున్నతమైనటువంటి స్థానంలో హోదాలో ఉండి మీరు మాట్లాడాల్సిన మాటలు కాదు కదా అవి. పత్యాపారం చేస్తే ఇలానే ఉంటుంది, ప్రచారం చేసుకుంటే బాగుంటుంది అని అన్నారు. అంటే సార్, ఇప్పుడు అక్కడ ఎవరు పత్యాపారం చేస్తున్నారు? పత్యాపారం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద దాడి ఎవరు చేశారు? పోలీస్ డిపార్ట్మెంట్ చేసిందా? పోలీస్ డిపార్ట్మెంటు పత్యాపారం చేస్తున్నటువంటి వైసీపీ నాయకుల మీద దాడి చేసిందా? ఏం పత్యాపారం చేస్తున్నారు? లేదా వైసీపీ వాళ్ళు చేస్తున్న ఏ పత్యాపారాన్ని చూసి మీరు టీడీపీ వాళ్ళని ఉసిగొల్పి దగ్గరుండి దాడులు చేయించారు? సిగ్గండి, నిజంగా చెప్తున్నా. పోలీస్ డిపార్ట్మెంట్ ఫేవర్గా ఉండొచ్చు కానీ అధికార పార్టీకి మరీ ఇంత ప్రజా వ్యతిరేకమైనటువంటి మాటలు మాట్లాడకూడదండి. మీరు వేసుకున్న కాకి యూనిఫామ్కి చాలా సిగ్గది, చాలా సిగ్గది.